CHITTOOR UPDATE NEWS కి స్వాగతం. చిత్తూరు శ్రీ తరిగొండ వెంగమాంబ అన్న ప్రసాద ట్రస్ట్ వారిచే 4వ సంవత్సరం పెరటాసి నెల తమిళనాడు, కర్ణాటక కాలినడకన దారిన తిరుమలకు వెళ్లే వారి భక్తులకు స్నానం, పూజ, అన్నప్రసాద వితరణ మరియు విశ్రాంతి కొరకు 17-9-2025 నుండి 16-10-2025 వరకు ఒక నెల పాటు 24 గంటలు భక్తులకు పూర్తిగా అన్ని సౌకర్యాలు ఏర్పాటు చేయడం జరుగుతుందని ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ఈ కార్యక్రమంలో ట్రస్ట్ అధ్యక్షులు ఆర్. ఈశ్వర, ట్రస్ట్ ప్రధాన కార్యదర్శి VHP వేలు, ట్రస్ట్ ఉపాధ్యక్షులు మల్లి ఆచారి, ట్రస్ట్ కోశాధికారి హరిప్రసాద్ రెడ్డి, జాయింట్ సెక్రటరీ శంకర్, సుబ్రి, ట్రస్ట్ సభ్యులు తిరుకుమారన్, సిద్ధు, మార్కెట్ గజ, బాలాజీ మరియు కమిటీ మెంబర్ జయకుమార్, యుగంధర్, మురుగ, మేస్త్రి కుమార్, తారక సభ్యులు పాల్గొన్నారు.
వెంకటేశాయ గోవింద గోవింద గోవింద. ఇది 17-9-2025 నుంచి 16-10-2025 వరకు పురటాసి నెల ఉంటుంది. ఈ పురటాసి నెల పురస్కరించుకొని తమిళనాడు నుంచి నడకదారి భక్తులకు ముఖ్యంగా వారికి చిత్తూరులో శాంత రఘురామన్ కళ్యాణ మండపం కట్టమంచిలో వారికి విడిది కేంద్రము ఏర్పాటు చేయడం జరుగుతుంది. వాళ్ళకి స్నానము, విశ్రాంతి తీసుకోవడానికి, మరి తదుపరి భోజన కార్యక్రమాలు కూడా 3 పూట్ల తలారి టిఫిన్, మధ్యాహ్నం భోజనము, మళ్ళా నైట్ టిఫిన్ భోజనం కావాలంటే కూడా వాళ్ళకి తగిన ఏర్పాట్లు చేసి వాళ్ళకి సేద తీరడానికి ఈ యొక్క కార్యక్రమం. ముఖ్యంగా గత ఇది 4వ సంవత్సరం చేస్తున్నాం ఈ యొక్క అన్నదాన కార్యక్రమం. చాలా అలాగే మన చిత్తూరులో ఉండేవారు కూడా శ్రీవారి భక్తులు, వారికి కూడా అన్నం ప్రసాదము వితరణ చేయబడుతుంది. అలాగే ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్యంగా మన చిత్తూరులో ప్రముఖులందరూ సహాయ సహకారాలు అందిస్తున్నారు. అలాగే ముఖ్యంగా శ్రీవారు భక్తులు కూడా చిత్తూరు పుర ప్రజలు కూడా వారు కూడా సహాయ సహకారాలు అందిస్తున్నారు. ప్రతి ఒక్కరికి ఏడుకొండ వెంకటేశ్వర స్వామి వారి ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలనేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ఈ ఒక నెల రోజులు ఈ కార్యక్రమానికి విరివిరిగా చిత్తూరు ప్రజలకు ముఖ్య విజ్ఞప్తి చేసుకుంటాం. విరివిరిగా వాళ్ళు వాళ్ళు తోచింది విరాళాలు అయితేనేమి, వస్తువు రూపాయలు అయితేనేమి మన ఎల్జీబీ సత్రము శాంత రఘురామన్ కళ్యాణంలో తెచ్చి ఇవ్వచ్చు. బియ్యం అయితేనేమి ప్రతిదీ ఏదైనా ఇవ్వచ్చు.
మనవి చేసుకున్నాను. ఓం నమో వెంకటేశాయ గోవింద గోవింద.
புரட்டாசி மாதம் 1ஆம் தேதி முதல், அதாவது ஆங்கில மாதம் 17/9/2025 முதல் வருகின்ற அக்டோபர் 16/10/2025 வரைக்கும் ஓம் நமோ வெங்கடேசாய அன்னதான ட்ரஸ்ட் சார்பாக 4ஆம் ஆண்டாக அன்னதானம் அன்னப்பிரசாதம் நடத்தி கொண்டு வருகின்றோம். இதுவும் இந்த ஆண்டு 4ஆம் ஆண்டு நடத்தி வருகிறோம். முக்கியமாக தமிழ்நாட்டிலிருந்தும் மற்றும் கர்நாடகாவிலிருந்து இந்த நடைபாதை பக்தர்கள் அதிகமாக நடந்து கொண்டு வருவதால் நாங்கள் எங்கள் ட்ரஸ்ட் மூலமாக இது நடத்த, அதாவது இந்த அன்னதானம் நடத்தினா நல்லா இருக்கும்னு சொல்லி 4 வருஷத்துக்கு முன்னாடி ஸ்டார்ட் பண்ணோம். இது 4வது வருஷம். சுமார் இந்த 30 நாளைக்கும் கிட்டத்தட்ட ஒரு 30,000லேருந்து 30,000 பேர் வந்து சாப்பிட்டு போகிற மாதிரி ஒரு எங்களுடைய கணக்கு. அதே மாதிரி எங்கே இருந்தாலும் தமிழ்நாடு ஜனங்களாகட்டும் சரி, கர்நாடகாவிலேருந்து வரவங்களும் சரி, சித்தூர் ஆந்திரா மாநிலம் சித்தூர் கட்டமஞ்சியில் உள்ள ஸ்ரீமதி சாந்தா ரகுராமன் கல்யாண மண்டபத்தில் தங்க வசதியுடன் அன்னதானம் நடைபெற்று வருகிறது. இதற்கு எல்லாரும் வந்து இந்த மண்டபத்துக்கு வரணும்னு சொல்லி கேட்டுக்கிறோம். அதே மாதிரி சித்தூர் பட்டணத்தில் இருக்கிற பெரியவர்களுக்கும் வியாபாரிகளுக்கும் அனைவருக்கும் என்னுடைய விண்ணப்பம் என்னென்னா, இது வந்து சுமார் நிறைய செலவாகும். இந்த 30 நாளைக்கும் உங்களால் முயன்ற தனமாகட்டும் சரி, தானியமாகட்டும் சரி, இல்லை அரிசி பருப்பு எதாக இருந்தாலும் டொனேஷன் பண்ணிவிட்டு அந்த எல்லாம் வல்ல வெங்கடேஸ்வர பெருமாள் ஆசீர்வாதம் பெற வேண்டும் என்று இந்த சந்தர்ப்பத்தை கேட்டுக்கிறேன். நன்றி, வணக்கம். ஓம் நமோ வெங்கடேசாய.
నడకదారి భక్తులకి అన్నదానం చేయడము చాలా పుణ్యకార్యం, చాలా సంతోషంగా ఉంది. ఇదే విధంగా మేమున్నంత వరకు మేము ఇలాగ చేసి మా ట్రస్ట్ ద్వారా అందరూ చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, గత 3 సంవత్సరాలు చాలా వైభవంగా జరిగింది. ఈసారి కూడా కళ్యాణోత్సవం అట్లాంటిది వైభవంగా చేస్తున్నాము. ప్రతి ఒక్కరు కూడా పాల్గొనవచ్చు. నెక్స్ట్ మంత్ అది ఒక డేట్ ఉంటుంది, ఆ డేట్ ఫిక్స్ చేస్తారు. ఆ డేట్ అప్పుడు వచ్చి ప్రతి ఒక్కరు కూడా పాల్గొని కళ్యాణోత్సవం కూడా చేపిస్తాం. Thank you.
అందరికీ నమస్కారం. ఈ పురటాసి నెల సందర్భంగా తమిళనాడు, కర్ణాటక, ఆంధ్ర నుంచి నడకదారికి వెళ్ళే భక్తులకి అన్నదానం చేయబడుతుంది. దీనికి ఎక్స్క్లూసివ్గా ఏమంటే శాంతారఘురామ కళ్యాణపురం గత 3 సంవత్సరాలుగా ఫ్రీగా ఇస్తున్నారు తిరుకుమార్ గారు. దానికి మా ధన్యవాదాలు. అదే మరి చిత్తూరులో ప్రముఖులందరూ ఈ అన్నదాన కార్యక్రమానికి విరివిరిగా విరాళాలు అందజేసి మాకు సహాయ సహకారాలు అందించాలని కోరుకుంటున్నాం.
శ్రీ తరిగొండ వెంగమాంబ ట్రస్ట్ వారి ఆధ్వర్యంలో ప్రతి సంవత్సరం పురటాసి నెలలో, అంటే ఈ సంవత్సరం కూడా 17/9/2025 నుంచి 16/10/2025 వరకు సరిగా ఒక నెల రోజులు అన్నదాన కార్యక్రమం మా ట్రస్ట్ ద్వారా జరుగుతుంది. కావున ప్రతి ఒక్క భక్తులందరూ కూడా ఈ 3 సంవత్సరాలు చేసి ఇది 4వ సంవత్సరం. ప్రతి సంవత్సరం కూడా కులాలకు అతీతంగా, రాజకీయాలకు అతీతంగా ప్రతి ఒక్కరు కూడా ఎంతో సహాయ సహకారాలు అందించారు. అలాగే ఈ సంవత్సరం కూడా ప్రతి ఒక్కరు కూడా సహాయ సహకారాలు అందించి ధన రూపేణా, వస్తు రూపేణా, అలాంటి ఏ రూపమైనా కూడా అందించి ఈ యొక్క కార్యక్రమంలో భాగస్వాములు అవ్వాలని కోరుకుంటూ ప్రతి ఒక్కరికి కూడా స్వామివారి యొక్క ఆశీస్సులు మెండుగా ఉండాలని కోరుకుంటున్నాం. ఓం నమో వెంకటేశాయ.
ఓం నమో వెంకటేశ్వర. శ్రీ వెంగమాంబ అన్నదాన కార్యక్రమం ట్రస్ట్ ద్వారా ఈరోజు అందరూ మేము ఇక్కడ సమావేశమయ్యాము. గత 4 సంవత్సరాలుగా భక్తులు ఏడుకొండల వెంకటేశ్వర స్వామి భక్తులు తమిళనాడు నుంచి కావచ్చు, కర్ణాటక నుంచి కావచ్చు, వేల సంఖ్యలో రావడం జరుగుతుంది. ఈ కార్యక్రమం చిత్తూరులో మనము చాలా వైభవంగా గత 4 సంవత్సరాలుగా జరుపుకుంటున్నాము. అదేవిధంగా ఎల్జీబీ కళ్యాణ మండపంలో వాళ్ళకి ఉండడానికి స్థలము కానీ, పనుకోవడానికి వాళ్ళకు భోజన వసతులు కానీ ప్రతి ఒక్కటి ఈ ట్రస్ట్ ద్వారా అందిస్తున్నాము. చిత్తూరు ప్రజలందరూ సహకరిస్తారు, పెద్దలందరూ ఈ కార్యక్రమానికి. చాలా మంచి కార్యక్రమం ఇది. ప్రతి చిత్తూరులో ఉన్న ప్రతి పెద్దవాళ్ళు కానీ అందరూ కలుసుకోవాలనేసి ఈ ట్రస్ట్ ద్వారా మేము చేస్తూ ఓం నమో వెంకటేశ్వర పుణ్య కార్యక్రమానికి అందరూ భక్తులు కలుసుకోవాలని కోరుకుంటున్నాం.